నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం, బ్యాక్ బెంచర్స్ ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు, front benchers ఎక్కువగా చదివేసుకుంటూ ఉంటారు. ఈ బ్యాక్ బెంచర్స్ కొంతమంది నేను బ్యాక్ బెంచ్లో కూర్చొని కూడా ఫస్ట్ వచ్చాను అన్న వాళ్ళు ఉంటారు. అసలు ఈ బ్యాక్ బెంచర్స్ ఏంటి, front benchers ఏంటి? బ్యాక్ బెంచర్స్ అసలు చదవరా, front benchers మాత్రమే చదువుతారా? అసలు ఈ బెంచింగ్ లెవెల్ డిఫరెన్షియేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈ బ్యాక్ బెంచెస్ front benchers వెనకాతలు ఉన్న స్టోరీ అంటే ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Deepthi Janga, life coach, author and speaker. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hi Madhuri.
Ma'am, నేను ఇప్పుడు చెప్పినట్టు back benchers and front benchers.
Right.
మనకి బ్యాక్ బెంచెస్ అనగానే కొంచెం రౌడీ టైప్ గ్యాంగ్ కనిపిస్తూ ఉంటుంది ఎక్కడైనా, School, college, మీరు పీజీ లెవెల్కి వెళ్ళినా కూడా బ్యాక్ బెంచెస్ రఫ్గా కనిపిస్తూ ఉంటారు.
Right. Right.
So back benchers, front benchers అసలు ఈ డిఫరెన్షియేషన్ ఎందుకు వచ్చింది?
సో ఏదైనా మనం ఫోకస్ స్పాట్లైట్లో ఉన్నామనుకో మాధురి, మన అటెన్షన్ అంతా మన మీద ఉన్నప్పుడు మనం కొంచెం ఎక్కువ కాన్షియస్ అయిపోతుంటాం కదా.
ఎస్.
సో ఈ ఫిలాసఫీ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సో ఎప్పుడైతే స్టార్టింగ్లో ఉంటారో టీచర్ లేదా ఫెసిలిటేటర్ ఫోకస్ అంతా కూడా మన మీద ఉంటుంది. సో అప్పుడు మనం కొంచెం ఎక్కువ అటెన్షన్ పే చేసి శ్రద్ధగా ఫోకస్డ్గా వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది ఒక పియర్ ప్రెషర్ అని కూడా చెప్పొచ్చు. నాకు ఎప్పుడైతే ఎడ్యుకేషన్ మీద ఫుల్గా ఫోకస్ చేయాలి, లేకపోతే ఇది నేను నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ నాకు కలిగిందో, I started observing people. ఎవరైతే షార్ప్గా బ్రైట్గా ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎక్కువ అబ్జర్వ్ చేశాను. ఎప్పుడు ఫ్రంట్ రోజ్ ఆక్యుపై చేసేవాళ్ళు అనమాట. అంటే బేసిక్గా వీళ్ళకి సబ్జెక్ట్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లేదా నేర్చుకోవాలి అన్న తపన ఉన్నవాళ్ళు they usually start occupying the front seats. And కొంతమంది హైట్ ప్రాబ్లం వల్ల మనకి యూజువలీ సీటింగ్ ఎలా ఉంటుందంటే స్కూల్స్లో ఎస్పెషలీ సీటింగ్ మనకి హైట్ వైజ్ ఉంటుంది. కొంచెం ఇంటర్మీడియట్ అండ్ గ్రాడ్యుయేషన్ పీజీలో మీ వచ్చేటప్పటికి కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. You can go sit wherever you want, provided వెనకాల వాళ్ళకి మీరు వ్యూ బ్లాక్ చేయనంత వరకు మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు. సో స్కూల్లో ఏమవుతుందంటే మీ హైట్ ప్రకారం కూర్చోబెడతారు. అక్కడ అసలు ఈ ఫండాస్ అనేవి అప్లై కావు. బట్ ఎక్కడ అప్లై అవుతుందిరా అంటే ఎప్పుడైతే మనకు ఫ్రీడమ్ ఉందో, చాయిస్ ఉందో చూస్ చేసుకోవడానికి, అప్పుడు ఏం చేస్తారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫస్ట్లోకి వెళ్ళి కూర్చుంటారు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కొంచెం లే బ్యాక్ అవుదాం అనుకున్నారు. కొంతమంది ఉంటారు students, I have seen people opening their lunch boxes, snack box open చేసి సౌండ్ చేసి అల్లరిగా ఉండేవాళ్ళు they want go back. ఎందుకంటే వాళ్ళకి ఫోకస్ వద్దు, వాళ్ళకి లెక్చరర్ కానీ టీచర్ ఫోకస్ కానీ వాళ్ళ మీద వద్దు. సో వాళ్ళు ఏం చేస్తారంటే వెనకాల వచ్చి కూర్చుంటారు అనమాట. And I have seen people making drawings. అలాగని చెప్పి వీళ్ళు అసలు చదవని వాళ్ళు అని నేను చెప్పలేను, ఎందుకంటే there have been quite opposite surprises for me. ఇలా ఫ్రంట్లో కూర్చొని కూడా చదువు నేర్చుకోవడానికి స్ట్రగుల్ అయిన వాళ్ళు ఉన్నారు. Even I struggle to top.
Sometimes. ఎందుకంటే it's not always about academics, right? కొంచెం అర్థం కావడంలో కూడా లెవెల్స్ ఉంటాయి. ప్రతి స్టూడెంట్ ఒకే లెవెల్‌లో కోప్ అప్ చేయలేరు. కొంతమందికి ఏకసంతగ్రాహి అంటారు కదా! వీళ్ళకి ఒక్కసారి వినంగానే వచ్చేస్తుంది. అండ్ కొంతమంది ఈ మధ్య ఏం చేస్తారంటే ఎక్కువ ఈ యాటిట్యూడ్ అయిపోయింది, మ్యానిప్యులేషన్. అబ్బా! నేనేం చదవలేదంటారు. వీళ్ళ మాట నమ్మి వేరే స్టూడెంట్స్ ఏం చదవకుండా వస్తారు. దెబ్బతినిపోతుంటారనమాట. అంటే వీళ్ళు బాగా smart fellows, over smart fellows. So, వీళ్ళు ఓవర్ స్మార్ట్‌నెస్ ఎందులో చూపిస్తుంటారంటే ఎక్కడ ఫోకస్ పెట్టాలో అక్కడ ఫోకస్ పెడతారు. మార్కులు కొడుతుంటారు. వీళ్ళు ఎక్కడన్నా కూర్చోబెట్టండి, వీళ్ళ మార్కులు సంబంధం ఉండదు. వీళ్ళకి చదవాలంటే చదువుతారు, వదిలేయాలంటే వదిలేస్తారు. ఎక్కడ దెబ్బతింటారంటే ఎవరైతే కొంచెం average and below average students ఉంటారో వాళ్ళకి కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టాల్సి వస్తది, ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాల్సి వస్తుందో they are now surprised. వీళ్ళు చదవట్లేదు అంటున్నారు, మార్క్స్ బాగా వస్తున్నాయి, వీళ్ళు ముందు కూడా కూర్చోవటం లేదు, ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ అని వీళ్ళు కొంచెం డీమోటివేట్ అయిపోతూ ఉంటారు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క student level of focus, attention and grasping power డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు అవతల వాళ్ళు చెప్పే మాటల మీద ఫోకస్ చేసే కన్నా కూడా మీకు సబ్జెక్ట్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంది, మీరు ఎంత ఎఫర్ట్ పెడుతుంటే మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అబ్జర్వ్ చేసి ఇంకా రకరకాలుగా ఎలా మీ మార్క్స్ పెంచుకోవచ్చో నేర్చుకోండి. కానీ ఈ back benchers, front benchers అనే ఒక కాన్సెప్ట్లోంచి బయటకు వచ్చింది. ఎందుకంటే ఇది it doesn't exist. I have seen వెనకాల కూర్చున్న వాళ్ళు బాగా డిస్టింక్షన్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ర్యాంకులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఈ ఫ్రంట్ బెంచ్లో కూర్చొని సబ్జెక్ట్ ఏస్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే స్ట్రగుల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. So I would say it is irrelevant. ఈ ప్రస్తుతం ఉన్న టైమ్స్లో మన ఫోకస్ అంతా కూడా ఎప్పుడైనా సరే మనం ఎంత గ్రాస్ప్ చేస్తున్నామో, మనకి ఇంకా ఏమైనా ఎక్స్ట్రా సపోర్ట్ కావాలో, ఒకవేళ క్లాస్లో అర్థం కాకపోతుంటే ట్యూషన్స్ కానీ, లేకపోతే కాలేజెస్లో కూడా మీకు చాలా కాలేజెస్లో ఇప్పుడు ఎక్స్ట్రా స్టడీ అవర్స్ పెడుతున్నారు. So how you can leverage that, ఎలా యూజ్ చేసుకోగలుగుతారు మీరు, ఎలాగా అవతల స్టూడెంట్స్తో పాటు ఎవరైతే జెన్యున్గా ఉంటున్నారో. సో I'm not saying మీరు ప్రతి వాళ్ళ మాటలు నమ్మండి నమ్మొద్దు ఇదంతా చెప్పను. మీరు జెన్యున్గా చదవడానికి ఎవరు హెల్ప్ చేస్తున్నారో మీకు కొన్నాళ్ళ తర్వాత అర్థమవుతుంది కదా. సో వాళ్ళతో హెల్ప్ తీసుకోండి, లెక్చరర్స్నే డైరెక్ట్గా అప్రోచ్ అవ్వండి, లేదా టీచర్స్నే డైరెక్ట్గా అడగండి, నాకు ఇక్కడ డిఫికల్టీ వస్తుంది, నేను 3-4 అవర్స్ ఎవ్రీ డే నేను ఇస్తున్నాను ఎడ్యుకేషన్కి లేదా అకాడమిక్స్కి, కానీ ఇంకా నాకు ఎక్కడో ఛాలెంజ్ అనిపిస్తుంది, నేను ఏం చేయాలి? I think the teachers will be able to guide you best. అలా కాని పక్షంలో ప్రైవేట్గా ఒకవేళ మీకు పాసిబిలిటీ ఉంటే ప్రైవేట్గా ట్యూషన్స్ కానీ ఎక్స్ట్రా స్టడీ అవర్స్ కానీ మీరు స్పెండ్ చేయగలిగితే నథింగ్ లైక్ it. ఇవాళ రేపు చాలా మీడియమ్స్ వచ్చేసాయి. You can go to any nice education institution, అక్కడ మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఎంత పర్సంటేజ్కి ఏం చేస్తున్నారు, మీరు ఏ లెవెల్లో ఉన్నారు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుని they will help you out. So don't be cheated by this back bencher and front bencher concept. So ఎక్కడ కూర్చున్నా
Okay, ఇందులో ఎక్కడ కూర్చున్నా గ్రాస్పింగ్ పవర్ అనేది important.
Definitely yes.
Okay, thank you very much ma'am.
Welcome.